100 రూపాయలు, 200, 250, 300, 350, 500, 550, 550, 16,550, 550, 600, 600, 700, 770, 70 వేలా?
170, 170.
17,000,
అది.
17,000, 17,000, 17,000, 17,000 రూపాయలు. 17,000 రూపాయలు, 17, 17 పోనే తీన్ బార్. అయ్యో, మరి ఉంచే. అవును, లేదు, లేదు, మార్కెట్ కావాలి. ఓకే.
20 బస్తాలు 17,000 పెట్టు.
100, 17,100, 200, 200, 200. నువ్వు అడుగు, ఇప్పటికే నా అదే ఇటు వస్తుంది, అటు పోతుంది.
జెండా 17,200కు వచ్చి ఆగింది. పైన జెండా 17,200 అండి. అది కాలే, అది జెండా కొట్టేయాలి, ఆఫ్ చేశారు.